రంజాన్ మాసంలోని విధిగా చేయబడినటువంటి ఉపవాసాలు పాటిస్తున్నటువంటి స్త్రీ అయినా పురుషుడైనా సంకల్పం చేసుకోవడం, నియత్ చేసుకోవడం తప్పనిసరి. ఉపవాసాలు పాటించే ముందు ఈ నియత్ ఎప్పుడు చేసుకోవాలి? రాత్రి పడుకునే ముందు రేపు నేను ఉపవాసం ఉంటానని మనసులో నియత్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ రాత్రి మర్చిపోయినట్లయితే కనీసం ఫజర్ నమాజ్ కంటే ముందు వరకు తప్పనిసరిగా మనం సంకల్పం చేసుకోవాలి. సంకల్పం చేసుకున్నట్లయితే ఉపవాసం అనేది భంగమవుతుంది. సునన్ అబూ దావుద్ హదీస్ నంబర్ రెండు వేల నాలుగు వందల యాభై నాలుగు సహీ రివాయత్ ప్రకారంగా హజరత్ హఫ్సా రదియల్లాహు వారి ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, ఎవరైతే వారి యొక్క ఉపవాసం యొక్క ముందు రాత్రి సంకల్పం చేసుకోలేదో, నియత్ చేసుకోలేదో వారి ఉపవాసం లేదు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. కాబట్టి ఉపవాసం పాటించేటటువంటి స్త్రీ అయినా పురుషుడైనా తప్పనిసరిగా రాత్రి వారు నియత్ సంకల్పం చేసుకోవాలి. నేను రేపు ఉపవాసం ఉంటానని మనసులో నియత్ చేసుకుంటే సరిపోతుంది, నోటితో చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ రాత్రి మనం మర్చిపోయినట్లయితే ఫజర్ నమాజ్ కంటే ముందు వరకు మనం తప్పనిసరిగా నియత్ అనేది చేసుకోవాలి, లేదంటే ఆ వ్యక్తి యొక్క రోజా అనేది భంగం అవుతుంది. ఉపవాసం యొక్క నియత్ విషయంలో ఫరజ్ రోజాలకు మరియు నఫిల్ రోజాలకు చాలా వ్యత్యాసం ఉంది. ఉదాహరణకి నఫిల్ రోజాలు అయితే ఒక వ్యక్తి ఉషోదయం అయిపోయినప్పటికీ పొద్దెక్కిన తర్వాత కూడా అతడు ఏమీ తినకుండా తాగకుండా ఉన్నట్లయితే ఆ వ్యక్తి నియత్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయిషా రదియల్లాహు వారి ఇంటికి వెళ్ళారు. ఆయిషా రదియల్లాహు వారితో అడుగుతున్నారు, తినడానికి ఏమైనా ఉందా అని అడిగారు. అప్పుడు ఆయిషా రదియల్లాహు వారు, ప్రవక్త ఏమీ లేదు అంటే, అయితే నేను ఉపవాసం ఉంటానని సంకల్పం చేసుకుని తన నఫిల్ ఉపవాసాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముందుకు కొనసాగించారు. ఇది ఎప్పుడు జరిగింది అంటే ఉషోదయం అయిపోయిన తర్వాత, పొద్దెక్కిన తర్వాత జరిగినటువంటి సంఘటన ఇది. కాబట్టి నఫిల్ ఉపవాసానికి సంబంధించి ఒక వ్యక్తి ఉషోదయం తర్వాత కూడా అతడు ఏమీ తినకుండా తాగకుండా ఉన్నట్లయితే పొద్దెక్కిన తర్వాత కూడా అతడు సంకల్పం చేసుకోవచ్చు, నేను ఈరోజు ఉపవాసం ఉంటాను అని. కానీ రమదాను నెలలో ఏదైతే ఫరజ్గా విధిగా చేయబడినటువంటి ఉపవాసాలు ఉన్నాయో ఈ ఉపవాసాలకు సంబంధించి నియత్ అనేది ఆ రోజు రాత్రి, అంటే రేపు నేను ఉపవాసం ఉంటానని ఈరోజు రాత్రి మనం మన యొక్క మనసులో నియత్ సంకల్పం చేసుకోవాలి. ఒకవేళ మర్చిపోయినట్లయితే ఫజర్ నమాజ్ ఏదైతే ఉంటుందో ఆ నమాజ్ కంటే ముందు వరకు కూడా మనకు అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా నియత్ చేసుకోవాలి. ఎవరైతే నియత్ చేసుకోలేదో వారి యొక్క ఉపవాసం అనేది భంగం అవుతుంది. అసలు ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసం అంటే అల్లా ప్రసన్నత కొరకు, అల్లా ఆరాధన ఉద్దేశంతో ఉషోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఏమీ తినకుండా, ఏమీ తాగకుండా, భార్యతో సమాగమం చేయకుండా, ఏ విషయాల ద్వారా అయితే ఉపవాసం భంగం అవుతుందో అలాంటి విషయాలకు దూరంగా ఉండడాన్ని అరబీలో సౌమ్ అని అంటారు, ఉర్దూలో రోజా అని అంటారు. ఇది కేవలం అల్లా ప్రసన్నత కోసం మాత్రమే ఉండేటటువంటి ఉపవాసం. మరి అలాంటప్పుడు ఈ ఉపవాసాలు ఎవరిపై విధిగా చేయబడ్డాయి అంటే ఇస్లామిక్ షరియత్ ప్రకారంగా ప్రతి తెలివిగల బుద్ధిమంతుడైనటువంటి పదిహేను సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ముస్లిం పురుషుడు, ప్రతి ముస్లిం బాలికపై ఈ యొక్క ఉపవాసాలు విధిగా చేయబడ్డాయి. ఈ పదిహేను సంవత్సరాలు నిండాలి, లేదా వారి యొక్క నాభి క్రింద వెంట్రుకలు మొలవడము, అదేవిధంగా స్వప్నస్ఖలనం అగడము, వీటితో పాటు ఒకవేళ వారు బాలికలైతే నెలవారి రక్తస్రావం అగుట, ఈ విషయాలు కనిపించినట్లయితే వారు యుక్త వయసుకు చేరినట్లే వారిపై ఉపవాసాలు అనేవి విధిగా చేయబడతాయి. సహీ బుఖారీ హదీస్ నంబర్ ఎనిమిది, సహీ ముస్లిం హదీస్ నంబర్ పదహారులో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు: బునియల్ ఇస్లాం అలా ఖమ్సీన్ షహాదతి అల్లా ఇలాహ ఇల్లల్లా వ అన్న ముహమ్మద్ రసూలుల్లా వ ఇకామి సలాతి వ ఈతా ఇజకాతి వల్ హజ్జి వ సౌమి రమదాన్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, ఇస్లాం అనేది ఐదు మూల స్తంభాలపై ఆధారపడి ఉంది. మొట్టమొదటి విషయం, ఆరాధనకు సత్యదైవం అల్లాహ్ తప్ప మరొక దైవం ఎవరూ లేరని మనం అంగీకరించడం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క దైవ ప్రవక్త అని సాక్ష్యం చెప్పడం. రెండో విషయం, ఐదు పూటలు నమాజ్ చదవాలి. మూడో విషయం ఏంటంటే జకాత్ చెల్లించాలి. నాలుగో విషయం హజ్ చేయడం. ఐదో విషయము మనం రంజాన్లో ఉపవాసాలు పాటించడం. ఈ ఐదు విషయాలు అంటే మొట్టమొదటిది తౌహీద్, రెండోది ఐదు పూటల నమాజ్, మూడోది జకాత్ చెల్లించడం, నాలుగోది స్థితిమంతుడు స్తోమత కలిగిన వారు హజ్ యాత్ర చేయాలి. ఐదో విషయం ఏంటంటే పవిత్ర రంజాన్ మాసాల్లో ఉపవాసాలు పాటించాలి. ఈ ఐదు విషయాలు తప్పనిసరిగా యుక్త వయసుకు చేరినటువంటి ఎవరైతే స్త్రీ మరియు పురుషులు ఉన్నారో వారిపై తప్పనిసరిగా ఉపవాసాలు అనేవి విధిగా చేయబడ్డాయి. ఖురాన్లోని సూరా బఖరాస్ నంబర్ రెండు ఆయతం నూట ఎనభై ఐదులో ఇక నుండి రంజాను నెలను పొందేవారు ఆ నెల అంతా విధిగా భావించి ఉపవాసాలను పాటించాలని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఉపవాసాలని తప్పనిసరిగా పాటించాలి. ఒకవేళ మీ కుటుంబంలో ఎవరైనా స్త్రీ అయినా పురుషుడైనా బాలిక అయినా బాలుడైనా పదిహేను సంవత్సరాల నుండి యుక్త వయసుకు చేరుకున్నట్లయితే వారికి కూడా మీరు సెహరీ చేయించండి, వారికి కూడా మీరు ఇఫ్తార్ చేయించండి. అంటే ఉపవాసాలను పాటించవలసిందిగా వారికి ఆదేశించండి. ఎందుకంటే యుక్త వయసుకు చేరుకోగానే ఉపవాసాలు పాటించడం విధి తప్పనిసరి అయిపోతుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ కూడా ఉపవాసాలను పాటించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.